మాది ఇక్కడ యాటకల్లు గ్రామము, సెట్టూరు మండలము, కళ్యాణదుర్గం తాలూకా, అనంతపురం జిల్లా మాది. ఇక్కడ వచ్చేసి మాకు మా గ్రామంలో పెద్దమ్మ తల్లి దేవాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం చందాలు వేసుకొని గ్రామ ప్రజలు మరియు దాతల సహాయంతో ఇక్కడ గుడి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ప్రతి మంగళవారము, శుక్రవారము భజన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి వారం కూడా అందరూ చాలా వరకు వచ్చి ఇక్కడ భజన కార్యక్రమాలు చేస్తున్నారు. మా గ్రామంలో ఆధ్యాత్మికత పైన మంచి అవగాహనతోన అన్ని గుళ్ళు ఏర్పాటు చేసుకొని ఇక్కడ మనం భజన చేస్తా ఉన్నాము. అందరూ కూడా బాగా స్పందించినారు. ఇక్కడ అక్కడ అనేది లేకోకుండా ప్రతి ఇంటికి దగ్గరుండి చేయించడం జరిగింది. కాబట్టి మా గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి మాకు అన్ని విధాలుగా మేమున్నాం, మీకు సపోర్ట్ అని చెప్పేసి మాకు మంచి ఇది చేశారు. దాంతోపాటు మా సారోళ్ళు ఈరోజు మా గ్రామానికి, మా గుడికి ఒక మైక్ సెట్ సంబంధించిన మెటీరియల్ అంతా కూడా మాకు సహాయం చేసినందుకు మా గ్రామ ప్రజల తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాం సార్. దీంతోపాటు అందరూ కూడా మంచి దీనిపైన భక్తితో చేస్తా ఉన్నారు. మేము ఎల్లవేళలా ఈ హిందూ ధర్మానికి పూర్తి స్థాయిలో సహకరించి ఎక్కడా కానీ వేరే రకంగా అన్య మతాలకి తావు లేకోకుండా మంచి ఇదిగా చేసుకోవాలని చెప్పేసి మేము ఉన్నాము. దీనికి మాకు మీ సపోర్ట్ కంపల్సరీ అవసరం అని చెప్పేసి ఇంకా రాబోయే రోజుల్లో ఏదన్నా అవసరమైనా మీకు మేము సహాయం చేయాలని ఈ సమావేశం తరఫున మీ అందరిని కోరుతున్నాం సార్.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారం సార్. సార్, ముఖ్యంగా ఈరోజు మా గ్రామాన్ని సందర్శించినటువంటి సార్ వాళ్లకు, సంస్థ వాళ్లకు ప్రత్యేకించి మా గ్రామం అందరి తరపున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. అలాగే సార్, మా అందరి సహకారంతో అంటే ఊరు మొత్తము బయట విరాళాలు చందా రూపంలో తీసుకొని కష్టపడి గుడి కట్టుకున్నాం సార్. ఈ గుడి కట్టుకున్న తర్వాత మా గ్రామంలో ఆధ్యాత్మిక పరంగా మంచి అందరికీ కూడా మంచి భక్తి ఉంది. తర్వాత ఆధ్యాత్మిక పరంగా ఎంత దూరమైనా మా వాళ్ళు రావడానికి ఈ ఊర్లో సిద్ధంగా ఉంటారు. అంతేకాకుండా గుడి కట్టిన తర్వాత మాకు లోటు అనేది ఉంది సార్. ఏమంటే ప్రతి వారం వారము భజన కార్యక్రమాలు ఇక్కడ జరుగుతుండే. ఈక్విప్మెంట్ సార్ కొద్దిగా ఉండలేదు. ఆ ఈక్విప్మెంట్స్ ఇప్పుడు గ్లోబల్ ఫౌండేషన్ వాళ్ళు మాకు పూర్తిగా సహకరించి తీర్చడమైనది. కావున ప్రత్యేకంగా వాళ్ళకి మరొకసారి మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే మా గ్రామాన్ని సంస్థ వాళ్ళు సందర్శించినప్పుడు మాకు ఏదో ఆ దేవుడు జై శ్రీరామ్ రూపంలోనే మాకు ఈ గ్రామానికి పంపించినారు. మాకు ఎంతో కొద్ది వరకు హెల్పింగ్ చేస్తారనే ఉద్దేశంతో ఆశతో ఉన్నాము. కానీ అతి తొందరలోనే మీరు మాకు ఆ కోరిక నెరవేర్చినారు. ఎల్లవేళలా మీకు మేము ఏ పరంగా సహకరించమన్నా మా గ్రామంలో కానీ యువకులు కానీ పెద్దలు కానీ భక్తాదులు కానీ మీకు ఎల్లవేళలా సహకరిస్తారు కూడా. కాబట్టి ప్రత్యేకించి మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
బాగానే జరిగింది, మంచి చేసుకొచ్చింది మాకు. ఒక్క పిల్ల కానీ పెద్దోళ్ళు కానీ ఎవరే కానీ ఎదబడినోళ్ళు లేరు. మా అమ్మ మా తల్లి బాగా చల్లగా కాపాడుకుంది. మా అమ్మకి ఇంకా బాగానే చేయాలని మా కోరిక.
రోజు నిన్నే ప్రార్థించెదా,
ప్రతిరోజు నిన్నే ప్రార్థించదా,
తోటకేగినా ఏ పాట పాడినా,
ఏ తోటకేగినా ఏ పాట పాడినా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవింపరావేమయా. పార్వతి తనయా పరగుణదావా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవింపరావేమయా.
పార్వతి తనయా పరగుణరావా పాలింపరావేమయా
పార్వతి తనయా పరగుణదావా పాలింపరావేమయా ఓ విఘ్నరాయ దీవింపరావేమయా.
గజానన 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 గజవదన.
గజానన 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 గజవదన. జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా.
శ్రీరామదూత జయ హనుమా, శ్రీరామ భక్త జయ హనుమా,
శ్రీరామ భక్త జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా.
వానర వీర జయ హనుమా, వాయుకుమార జయ హనుమా,
జయ హనుమా జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా.
జయ హనుమా జయ హనుమా జయ జయ హనుమా జయ హనుమా. గజానన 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 గజవదన.
గజానన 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 గజవదన. రమణ గోవింద.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అది మీ గ్రామానికి మేము మైక్ సెట్ అందించడం అదృష్టంగా భావిస్తున్నాము. మీరు ప్రతి ప్రతి వారం కూడా ఇలాగే అలా భగవంతుని లీనమైపోయి మీరు అలాగే భజనలు చేయాలని, దాని ద్వారా చుట్టూ హిందూ చైతన్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. చాలా సంతోషం, చాలా సంతోషం. సో బాల సంస్కార కేంద్రం ద్వారా కూడా మన పిల్లల్లో చాలా మంచి పరివర్తన వస్తుంది.
అవును సార్.
వాళ్ళు విద్యతో పాటు సంస్కారం కూడా పిల్లలకి చాలా అవసరం కాబట్టి మా ఆర్గనైజేషన్ తరపున ఇట్లా బాల సంస్కార కేంద్రాలు కావచ్చు, లేదంటే దేవాలయాలకి మా శక్తి కొలది మేము ఇవ్వగలిగే చిన్న చిన్నవి ఏమన్నా సమర్పించుకోగలిగేవి, ఇవ్వగలిగే స్థాయి కాదు, సంస్థకి దాతల సహకారంతో మేము ఇట్లా మైక్ సెట్ల రూపంలో వివిధ కార్యక్రమాలు అవి చేస్తున్నాము.
అవును సార్.
కానీ ఇలాంటి చోట ఇలాంటి దేవాలయాలకి ఇవ్వగలగడం మాత్రం నిజంగా మా అదృష్టం అది భావిస్తున్నాము.
అవును. Thank you. మమ్మల్ని మీకైతే ఇంకా ఇంతవరకు మీరు ఇబ్బందుల్లో పడతారు, మీరు పోయినప్పుడు ఇంకా పైకి పోయినప్పుడు మీకు చాలా కష్టాలు ఉంటాయి, నరకంలో పోతాయి, ఏమేమో వాళ్ళ రకాలు చెప్పినారు స్వామి. యాదో ఒక ఆశ ద్వారా దాంట్లోకి పోయినాము. దానికనే ఇంక మా ఆయన అయితే వద్దే వద్దన్నాడు. మాకు ఏదో ఒక ఆశ చెప్పి వాళ్ళు మారిచ్చిండ్రి. దేవుని దయ మాకు హిందువులే కావాలని మరీ దీంట్లోకి వచ్చేసినాం స్వామి. మళ్ళీ ఈ అర్జునన్న, అనిల్ అన్న, ఈ సారోళ్ళు వచ్చి, అమ్మ మనము హిందువుల్లానే ఉండాలా, దాంట్లోకి మారకూడదు, మనం పూజించినాం కాబట్టి పుట్టినప్పటి నుంచి మన దేవుళ్ళే కాబట్టి మనం ప్రతి పండుగకి కానీ ప్రతి వారము కానీ పూజించుతాము, మనము హిందువుల్లానే ఉండాలా, దాంట్లో పోకూడదు. వాళ్ళు ఏదో ఒక ఆశదారంగా మిమ్మల్ని మారిచ్చినారు, అట్లుండేది పద్ధతి కాదు. మీకు కూడా లేస్తులే మీ మకాలు చూడంటే ఎక్కడో ఉంటుంది, మీ మగోళ్ళు ఉండు కానీ మీరు అట్లుండేది నా పద్ధతి కాదు, హిందువుల్లాకే రండమ్మా, అట్లుంటే బాగుండదు అని చెప్పేసి ఈ సారోళ్ళు వచ్చేసి గుడి దగ్గర ఆ సోమళ్ళు అందరూ వచ్చేసి మా మూడు కుటుంబాల్ని శివుని గుడి దగ్గర పూజ చేపించి మమ్మల్ని హిందువుల్లాకే తెప్పించినారు సార్. మనస్ఫూర్తిగా మారినాము. అప్పటి నుంచి అన్నోళ్ళు కూడా ప్రతి నెల వచ్చి మా దగ్గర మాట్లాడి బాగుండారేమ్మా అని మమ్మల్ని తిరుపతికి కానీ ఓ పది మందిని బస్సుకి ట్రైన్కి బుక్ చేసి తోలుకపోయినారు స్వామి.
తిరుపతిలో దర్శనం గిన బాగా అయిందా?
బాగా అయింది స్వామి, దర్శనం కూడా బాగా అయింది. పోయేసారి వచ్చేసారి ఏం ఇబ్బంది లేకుండా పోయి వచ్చినాం స్వామి మేము. మా ద్వారా ఇంకొక రెండు కుటుంబాలు కూడా మారిచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం స్వామి.
జరుగుతుంది.
అసలు మీరు ఆ మతంలోకి ఏ పరిస్థితులలో వెళ్ళారు? ఏ ఏ కారణాలతో వెళ్ళారు?
అంటే ఏమో సార్, మాకు ఏమో ఇక్కడ పరలోక రాజ్యంలో మీకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అని చెప్పి వాళ్ళు చేర్చుకునే దాని నుంచి మేము పోయినాం సార్. మాకేమి మాకేమి దాంట్లో మాకు ఏమి జరిగింది లేదు, ఏమి లేదు సార్.
సరిపోలేదు, మేలు జరగలే
మనం ఏమంటే మనం పుట్టు పుట్టినప్పటి నుంచి హిందువుల్లోనే ఉన్నాం కాబట్టి హిందువుల్లోనే ఉందామని చెప్పి వచ్చినాం సార్ మేము.
హిందువుల్లోనే.
మాకు హిందువులో ఉండిన దానికి కూడా అన్ని సహకారాలు బాగున్నాయి సార్. శ్రీరామ్ సార్, మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి క్రిస్టియన్స్లో ఉంటిమి.
శ్రీరామ్.
ఉండిన తర్వాత మాకు పాస్టర్లు సరిగా వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి ఏదో వాళ్ళు అనుకూలించక మమ్మల్ని ఏదో క్రిస్టియన్స్లో చేర్చుకో చేర్చుకోండి, మాకు సరిపోక మేము హిందువుల్లో ఇగో అర్జును అనిల్ వచ్చి మాకు హిందువుల్లో చేరండి, మీకు అన్ని సహకారాలు ఉంటాయి. మనము హిందూ దేవుళ్ళకి మనము మొక్కినాం కాబట్టి, హిందూ దేవుళ్ళు మనం పూజ పునస్కారాలు చేసినాం కాబట్టి హిందూ దేవుళ్ళు మీరు సక్రమంగా నడుచుకోండి, క్రిస్టియన్స్ నుంచి హిందూ మతంలోకి రాండి అని చెప్పి అనిల్ అనిలును ఇక్కడ అర్జున్ చెప్పడం జరిగింది. దాని నుంచి మేము వచ్చినాం.